Allu Arjun versus CM Revanth Reddy. Pushpa 2 cinema విడుదల సందర్భంగా హైదరాబాద్లో సంధ్యా థియేటర్కు కుటుంబంతో పాటు వెళ్లి అక్కడ తొక్కిసలాటకు ఓ మహిళ మృతి, ఆమె కుమారుడు ఆస్పత్రి పాలు కావడానికి కారణమైన అల్లు అర్జున్ చిన్న అల్లు అర్జున్ నిన్న మీడియా ముందుకు వచ్చి వివరణ ఇచ్చారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఈ ఘటనను పిన్ టు పిన్ వివరించిన తర్వాత అల్లు అర్జున్ రాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఆయన కామెంట్కు వివరణ ఇచ్చారు. అయితే ఇందులో ఆయన చెప్పిన విషయాలపై చర్చ జరుగుతోంది. నిన్న తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ తన చిత్రం పుష్ప 2 విడుదల సందర్భంగా హైదరాబాద్లో సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్న పరిణామాల్ని పూసగుచ్చినట్లు వివరించారు. ముఖ్యంగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు చేరుకునే క్రమంలో చేసిన రోడ్ షో నుంచి మొదలుపెట్టి థియేటర్లోకి ఎంటరైన తర్వాత కారు రూఫ్ టాప్ ఓపెన్ చేసి అభిమానులకు అభివాదం చేయడం, ఆ తర్వాత లోపలికి వెళ్ళిపోయాక తొక్కిసలాట జరిగిన ఓ మహిళ చనిపోయిందని, ఆమె కుమారుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళాడని తెలిసిన తర్వాత కూడా థియేటర్లోనే ఉండిపోవడాన్ని ప్రశ్నించారు. ఆ తర్వాత పోలీసులు థియేటర్లోకి వచ్చి అల్లు అర్జున్ని అక్కడి నుంచి వెళ్లిపోవాలని సూచించడంతో తిరిగి వెళ్లిపోవడం వరకు రేవంత్ రెడ్డి అన్ని పూసగుచ్చినట్లు వివరించారు. దీనిపై నిన్న సాయంత్రం ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టిన అల్లు అర్జున్ అసలు తాను రోడ్ షోనే చేయలేదని, థియేటర్లో జనం అడ్డుగా ఉండటంతో వారికి అభివాదం చేస్తూ తప్పుకోవాలని కోరినట్లు చెప్పుకొచ్చారు. అయితే అల్లు అర్జున్ చెప్పిన విషయాలు కరెక్ట్ కాదని తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు నిరూపిస్తున్నాయి. సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్న వీడియోల్లో అల్లు అర్జున్ ముషీరాబాద్ ఫ్లైఓవర్ నుంచి సంధ్యా థియేటర్ వరకు తన కారు రూఫ్ టాప్ ఓపెన్ చేసి అభిమానుల్ని పలకరిస్తూనే వచ్చారని తెలిసిపోయింది. అల్లు అర్జున్ రాకపై ఫ్లైఓవర్ కింద భారీ ఎత్తున తరలివచ్చిన జనం కూడా ఈ వీడియోలో కనిపిస్తున్నారు. దీంతో అల్లు అర్జున్ చెప్పిన విషయాలన్నీ అబద్ధాలని అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.